Pantham Puchindi కథ. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సార్, మీ ఆవిడ హారతి కన్నది. కవల పిల్లలు, ఆడ మొగ. బిడ్డలు తల్లి క్షేమం. హరిని సమీపించి నర్స్ నవ్వుతూ చెప్పింది. కొన్ని క్షణాలు అతని ముఖంలోకి చూసి వెళ్ళిపోయింది. హరి తన చెవులను తాను నమ్మలేకపోయాడు. పారవశ్యంతో కళ్ళు మూసుకున్నాడు. అన్నయ్య గ్రేట్, నీవు నమ్మిన నీ దేవుడు నిన్ను కరుణించాడు. ఆవేశంతో కౌగిలించుకున్నాడు స్నేహితుడు శివ. పసిబిడ్డలా అతని భుజంపై వాలిపోయాడు హరి. హరి ఇల్లాలు హారతి నొప్పులు ప్రారంభం కాగానే నిన్న 3 గంటలకు శివ సహాయంతో ఆమెను హాస్పిటల్లో చేర్పించాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు అతని మనసులో భయం, ఆవేదన. హారతికి అది మొదటి కాన్పు. ఏమవుతుందో ఏమో అనే భయం, అలజడి. కాలు కాలిన పిల్లిలా హాస్పిటల్ ముందున్న వరండాలో అటూ ఇటూ తిరుగుతూ రాత్రంతా జాగరణ చేశాడు హరి. ఉదయం 6 గంటల ప్రాంతం. నర్సు వేగంగా వరండాలోకి వచ్చింది. తన పేరును పిలిచింది. ఆత్రంగా హరి ఆమెను సమీపించాడు. ఆ శుభవార్తను చెప్పి వెళ్ళిపోయింది. ఇప్పుడు హరి మనస్సు ఎంతో నిర్మలంగా ఆనందంగా ఉంది. కవల పిల్లలు, ఆడ మొగ. నర్స్ చెప్పిన మాటలు అతని చెవుల్లో మారుమోగాయి. వదనంలో ఆనందం, మనస్సులో సంతోషం, కళ్లలో ఆనంద భాష్పాలు. అన్నయ్య, నీవు చాలా మంచివాడివి. నీకెప్పుడు ఆ దేవుడు మంచే చేస్తాడు అన్నాడు శివ ఆనందంగా. మందేముందిరా, అంతా ఆ సర్వేశ్వరుని దయ. నా బాధను ఎరిగి ఆ నర్సు రూపంలో వచ్చి మనకు శుభవార్తను చెప్పి వెళ్ళిపోయాడు. చేతులు జోడించి తూర్పు వైపుకు తిరిగి ఉదయించే బాలభాస్కరునకు నమస్కరించాడు హరి. నర్సు వరండాలకు వచ్చి వీరికి వ్యతిరేక దిశ వైపుకు తిరిగింది. హరి పరుగున ఆమెను సమీపించాడు. సిస్టర్, హారతిని బిడ్డల్ని వార్డుకు ఎప్పుడు తీసుకుని వస్తారు? ఆత్రంతో అడిగాడు. మరో 2 గంటల తర్వాత నేనొచ్చి మీకు చెబుతాను నవ్వుతూ చెప్పి నర్సు ముందుకు వెళ్ళిపోయింది. పక్కనే ఉన్న శివ, అన్నా, నిన్న రాత్రి నుంచి ఇంతవరకు నీవు మంచినీళ్ళన్నా తాగలేదు. 2 గంటల సమయం ఉందిగా, రా క్యాంటీన్కు వెళ్ళి టిఫిన్ చేసి కాఫీ తాగుదాం. నేను ఇంటికి వెళ్ళి అమ్మను పిలుచుకొని వస్తాను, వదినకు సాయంగా ఉంటుంది అన్నాడు. హరి ఆనందంగా తల ఆడించాడు. ఆ ఇరువురు క్యాంటీన్ వైపుకు నడిచారు. టిఫిన్ కాఫీ తీసుకుని శివ తన ఇంటికి వెళ్ళిపోయాడు. హరి హాస్పిటల్లోకి ప్రవేశించాడు. డెలివరీ వార్డుకు ముందున్న వేప చెట్టు చుట్టూ ఉన్న అరుగు మీద కూర్చున్నాడు. మనస్సు గతం వైపుకు పరుగిడింది. హరి ఇండియన్ బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్. తన చిన్నతనంలోనే తల్లి తండ్రి గతించారు. మేనత్త శకుంతల హరిని పెంచి పెద్ద చేసింది.
ఎంఏ, ఎంబీఏ వరకు హరి ఇష్టానుసారంగా చదివించింది. 3 ఏళ్ల కిందట బ్యాంక్ ఉద్యోగం దొరికింది హరికి. ఇతని మేనమామ ముకుందరావు రాజకీయ నాయకుడు. మంచివారికి మంచివాడు, చెడ్డవారికి చెడ్డవారు. గడిచిన ఎలక్షన్లో శకుంతల ఇతనికి పోటీగా నిలబడింది. ఎమ్మెల్యేగా తను గెలిచింది. ముకుందరావు ఓడిపోయాడు. హరి తల్లి వనజ ముకుందరావుకు అక్కయ్య. ఆ ఓటమి కారణంగా శకుంతల హరిలపై అతనికి ద్వేషం, పగ ఏర్పడ్డాయి. ముకుందరావు చెల్లెలు హారతి. హరి హారతులు చిన్నతనం నుండి కలిసి ఆడుకొని చదువుకున్నవాళ్లు. హరి కంటే హారతి 5 ఏళ్లు చిన్నది. ఆమె బిఏ వరకు చదివింది. వారిరువురికి వివాహం జరిపించాలని ముకుందరావు, శకుంతల ఆ ఎలక్షన్ ముందు వరకు అనుకున్నవాళ్లే. ఎలక్షన్లో శకుంతల పోటీ చేయడం, గెలవడం రెండూ సహించని ముకుందరావు హరిని, శకుంతలను తన శత్రువులుగా భావించాడు. హారతి వివాహ విషయంలో తన పూర్వపు నిర్ణయాన్ని మార్చుకున్నాడు. భార్య సావిత్రి మాటల్ని కూడా లెక్క చేయలేదు. తమకు సంతానం కలుగనందుకు సావిత్రి హారతిని కన్నబిడ్డలా పెంచింది, అభిమానించింది. హారతి హరి ప్రేమించుకున్నారని, ద్వేషాన్ని మరిచి వారిరువురికి వివాహం జరిపించడం మంచిదని భార్య సావిత్రి చెప్పిన మాటలకు ముకుందరావు అగ్నిపై పడ్డ ఆజ్యంలా మారిపోయాడు. పొరుగురుకు వెళ్ళి తనకు నచ్చినా తాను మెచ్చినా సంబంధాన్ని హారతికి ఖాయం చేశాడు. ముహూర్తాన్ని పెట్టించాడు. హారతిని హౌస్ అరెస్ట్ చేశాడు. తల్లిలాంటి వదిన సావిత్రి సహాయంతో హారతి నిశిరాత్రి వేళ ఇంటి నుంచి బయటకు వచ్చి హరితో కలిసి వెళ్ళిపోయింది. వారి వివాహాన్ని వారి స్నేహితులు రిజిస్ట్రార్ ఆఫీసులో సింపుల్గా జరిపించారు. విషయం తెలిసిన ముకుందరావు భార్యను అనరాని మాటలన్నాడు. చెల్లెలు హారతి చచ్చిపోయిందని తీర్మానించుకున్నాడు. ఈ విషయం తెలియని శకుంతల హరిని కలిసి తనకు చెప్పకుండా హారతిని వివాహం చేసుకున్నందుకు చివాట్లు పెట్టింది. పగను పెంచే పనిని చేశావని అసహించుకుంది. ఆవేశంతో హరి మాటల్ని వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. ఇక ప్రస్తుతానికి వస్తే, అన్నయ్య శివ పిలుపుని విని హరి కళ్ళు తెరిచాడు. తల్లి శ్యామలాంబ అతని పక్కనే ఉంది. అతని కళ్ళలోని కన్నీటిని చూసి, ఎందుకు నాయనా ఈ కన్నీళ్లు? ఆత్రంగా అడిగింది శివ తల్లి శ్యామలాంబ. ఇవి కన్నీరు కాదు పిన్ని, ఆనంద బాష్పాలు. కర్చీఫ్తో కన్నీటిని తుడుచుకుంటూ చెప్పాడు హరి. నర్సు వచ్చింది. హరి సార్, మీ వైఫ్ పాపలను బి వార్డుకు షిఫ్ట్ చేశాం, మీరు వెళ్ళి చూడవచ్చు అంది. ముగ్గురు వేగంగా బి వార్డు వైపుకు నడిచారు. మంచం పైన హారతి, పక్కనే 2 ఉయ్యాలల్లో పాప బాబు. హారతిని సమీపించి ఆమె చేతిని తన చేతిలోకి ఆప్యాయంగా తీసుకున్నాడు. ఏవండి, మీకు సంతోషమేనా? నవ్వుతూ మెల్లగా అడిగింది హారతి. ఆనందంతో కన్నీళ్లతో హరి మాట్లాడలేకపోయాడు. అవునన్నట్లు తల ఆడించాడు. పాప ఏడ్చింది. ఎత్తుకొని హారతి పక్కన పడుకోబెట్టింది శివ తల్లి శ్యామలాంబ.
బిడ్డకు పాలు ఇమ్మా. హారతి పవిటను సర్దింది. పాప పాలు తాగడం ప్రారంభించింది. అన్నయ్య, బాబు వదిన పోలిక, పాపంతా నీ పోలిక, గమనించావా? నవ్వుతూ అన్నాడు శివ. అవును శివ, నిట్టూర్చి ఆనందంగా చెప్పాడు హరి. అమ్మా శకుంతలమ్మగారు నమస్కారాలు. బలరామశాస్త్రి సవినయంగా చేతులు జోడించారు. ఏం శాస్త్రిగారు కులాసానా? మీ దయవల్ల అంతా క్షేమం తల్లి. ఏమిటి విశేషం? ఉంది తల్లి, అది చెప్పడానికే వచ్చాను. చెప్పండి. మన హరి భార్య హారతి ప్రసవించింది. కవల పిల్లలు, ఆడ మొగ. వారి నామకరణ మహోత్సవాన్ని జరిపించి నిన్ననే వచ్చాను. బిడ్డలిద్దరూ బంగారు బొమ్మలు. పేర్లేమిటో తెలుసా? శకుంతల, ముకుంద. వారిరువురు మీ ఇరువురిని మర్చిపోలేదమ్మా అన్నయంగా చెప్పారు శాస్త్రిగారు. శకుంతలమ్మ ఆశ్చర్యపోయింది. ఆమె ముఖభావాలను గ్రహించిన శాస్త్రిగారు, అమ్మా, మీకు తెలియని విషయమంటూ లేదు. హరి హారతులు మీ యోగక్షేమాల గురించి ఎన్నిసార్లు అడిగారో చెప్పలేను. వారిరువురికి మీరంటే ఎంతో గౌరవం, అభిమానం. తమ నమస్కారాలను మీకు తెలియజేయమని ప్రాధేయపూర్వకంగా చెప్పారు. పరిస్థితుల రీత్యా మీకు చెప్పకుండా వారు పెళ్లి చేసుకున్నారే తప్ప మీ విషయంలో వారు ఏ తప్పు చేయలేదు కదమ్మా. మీరు మంచి మనస్సుతో వారిని మన్నించాలి. వెళ్ళి ఆ పుట్టిన బిడ్డలకు మీ ఆశీర్వాదాలను తెలిపి వస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మీకు భయపడి హారతి ప్రసవించిన విషయాన్ని మీకు తెలియజేయలేకపోయానని హరి ఎంతగానో బాధపడ్డాడమ్మా. కావలికి నెల్లూరికి ఎంత దూరం? మీరు తలుచుకుంటే ఒక్క గంటలో అక్కడికి వెళ్ళి వారిని చూసి రాగలరు. మీరు ముకుందరావు ఇంకా ఎంతకాలం పంతంతో జీవియాత్ర సాగిస్తారమ్మా? హారతి హరి ఎవరు? మీ బిడ్డలు. మీరంతా కలవడానికే వారి పంతం పూచింది. అమ్మా, ఇవే మాటలు ఆ ముకుందానికి కూడా చెప్పి ఇక్కడికి వచ్చానమ్మా. అతను మెత్తబడ్డాడు. సావిత్రమ్మ ఎంతగానో సంతోషించింది. వెళ్ళి ఆ పూచిన పూలను వీక్షించడం మీ ధర్మం కదా అమ్మా, ప్రాధేయపూర్వకంగా చెప్పి శాస్త్రిగారు శకుంతలమ్మ కళ్ళలోకి చూశారు. శకుంతలమ్మ నయనాల్లో అశ్రువులు. అమ్మా, ఆశ్చర్యంతో పలికాడు శాస్త్రిగారు. ఇవి కన్నీరు కాదు శాస్త్రిగారు, ఆనంద బాష్పాలు. పవిటతో కళ్ళు ఒత్తుకుంటూ అంది శకుంతల. ఇక్కడ హరి ఇంటి దగ్గర కాలింగ్ బెల్ మోగింది. హరి వెళ్ళి తలుపు తెరిచాడు. ముందున్న శకుంతల, ముకుందరావు, సావిత్రిలను చూసి ఆశ్చర్యపోయాడు. రేయ్, ఎక్కడ్రా నా మనవడు మనవరాలు? నవ్వుతూ అడిగింది శకుంతలమ్మ. హరి, నా కోడల్ని అల్లుణ్ణి నాకు చూపించవు? దీనంగా పశ్చాత్తాపంగా అడిగాడు ముకుందరావు. హరి వంగి ఆ ముగ్గురి పాదాలు తాకాడు. వారు అతన్ని ఆశీర్వదించారు. హారతి ఇద్దరు బిడ్డల్ని పొత్తిళ్లలో ఎత్తుకొని వారి ముందుకు వచ్చింది. ఆ ముగ్గురు ఆనందంగా హారతిని సమీపించారు. మార్చి మార్చి బిడ్డల్ని ఎత్తుకుని మురిసిపోయారు. ఆ ముగ్గురి ఆనంద పారవస్యాన్ని చూసి హరి, హారతి ఆనందంతో పొంగిపోయారు. ఒరే ముకుంద, వీడు అచ్చం నీ పోలికేరా అంది శకుంతలమ్మ ముకుందరావుకు ఆ మగబిడ్డను చూపుతూ.
అత్తా, ఈ బిల్లి అంతా నీ పోలికే నవ్వుతూ తన చేతిలోని పాపను శకుంతలమ్మకు చూపించాడు ముకుందరావు. వారి మధ్యన ఉన్న సావిత్రి, ఆ బిడ్డల బోసినవ్వులు చూడండి, మిమ్మల్ని పలకరిస్తున్నారు. భర్త వంక శకుంతలమ్మ వంక చూసి పారవశ్యంతో ఆనందంగా నవ్వింది. ఆ పెద్దలు ముగ్గురి ముఖాల్లోని ఆనందాన్ని చూసి హరి హారతీలు తమ బిడ్డల అదృష్టాన్ని తలుచుకొని పరవశించారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.